పరలోక రాజ్యం అంట ఒక మంచి ముత్యాన్ని కొనాలని, మంచి ముత్యము కావాలి అని పరలోక రాజ్యం వెతుకుతూ ఉందంట. వెతుకుతూ వెతుకుతూ ఒక మంచి ముత్యాన్ని, అమూల్యమైన ముత్యాన్ని కనుగొనగానే తనకున్నదంతా ఇచ్చి ఆ ముత్యాన్ని కొనుక్కుందంట పరలోక రాజ్యం. మరి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి తనకున్నదంతా ఇచ్చేసి తన ప్రాణాన్ని ఇచ్చి మన కోసం అన్ని హింసలు పడి ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేసి ఒక అమూల్యమైన ముత్యం కోసం అంత కార్యాన్ని చేశాడు. ఎవరు అమూల్యమైన ముత్యం? ఎవరు? ఎవరు? ఎవరు చెప్పట్లేదంటే
మనమే.
అంటే మనలో ప్రతి ఒక్కరము కూడా అలాంటి అమూల్యమైన ముత్యములాగా తయారవ్వాలని ఆయన ఆలోచించాడు. మరి ఈరోజు ఒక ప్రాణి యొక్క ప్రాణత్యాగానికే అంత విలువ ఉంటే దేవాది దేవుడే ప్రాణమిచ్చి మనలందరినీ కూడా కొనుక్కున్నాడు. అంటే ఆయన ప్రాణము కన్నా కూడా మనమే ఎక్కువ, అంతే కదా. ఆయన ప్రాణం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడంటే మనం ఏదైనా ఒక వస్తువు ఎలా కొనుక్కుంటాం
డబ్బులు ఇచ్చి కొనుక్కో.
అంటే మనకి డబ్బుల కన్నా కూడా అది కావాలి ముందు. డబ్బులు లేకపోయినా పర్లేదు, ముందు అది కావాలి అనే కదా.
ఆ వస్తువు.
అంటే ఇప్పుడు ప్రాణం కాదు కానీ అది కావాలి, ఇప్పుడు వీళ్ళు కావాలి నాకు, ప్రాణం కన్నా కూడా ఎక్కువ. అంత విలువ ఆయన మనకిస్తా ఉంటే అసలు ఆ మాటకి అలా తయారవ్వడానికి మనం ఎంత కష్టపడుతున్నాం, మనం ఏమన్నా ప్రయాస పడుతున్నాం? అసలు ఏ ప్రయాస కూడా లేదు మనలో. అందుకనే ఆ ప్రయాస లేదు కాబట్టే, ఆ విలువ తెలియట్లేదు కాబట్టే అలానే ఉండిపోయాం. ఎక్కడ గొంగళి అక్కడే అక్కడే ఉండిపోయిందంటారు. అది ఇంకా మరి పైకి వెళ్ళడం లేదు ఇంకా. అందుకనే అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.